నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. హామీలు ఇవ్వడమేనా, అమలు చేయరా అంటూ కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండల కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద BRS పార్టీ మండలాధ్యక్షులు సోమారపు రాజయ్య ఆధ్వర్యంలో సోమవారం రోజున BRS నాయకులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సోమారపు రాజయ్య మాట్లాడుతూ, రైతులకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన మోసానికి వ్యతిరేకంగా రైతులకు సంఘీభావంగా 2 లక్షల వరకు గల రుణాలను ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలని, ఎకరానికి 7,500 రైతు భరోసా ఇవ్వాలని, ఆరు గ్యారంటీలను, ప్రభుత్వ హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ, మహాలక్ష్మి మహిళలకు, వృద్ధులకు, వికలాంగులకు చేయూత పింఛన్, 4,000 పింఛన్ వెంటనే అమలు చేయాలని, భూమి లేని నిరుపేదలకు, వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు వెంటనే అమలు చేయాలని, యువ వికాసం విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు అమలు చేయాలని, రైతులకు కూడా ఎకరానికి 15,000 రూపాయలు అమలు చేయాలని, అన్ని పంటలకు మద్దతు ధర ఇవ్వాలని, బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రెవెన్యూ అధికారులకు మరియు వ్యవసాయ అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ మండల నాయకులు, జిల్లా నాయకులు, రైతు సంఘం నాయకులు, రైతులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.